చాలామంది హీరోయిజం చేయాలని తెలుగు ఇండస్ట్రీలోకి వస్తూనే ఉంటారు. కొత్త కొత్త వాళ్ళంతా కొంతమంది చిరంజీవి గారిని ఫాలో అయ్యి వస్తారు. వాళ్ళంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సినిమాలో నటించడం ఎంత ముఖ్యమో, కథకి మీ నటన ఎంత ముఖ్యమో, మ్యూజిక్కి డ్యాన్స్ అంతే ముఖ్యం. తెలుగు సినిమా అంటేనే ఎంటర్టైన్మెంట్ మూవీస్. అందులో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు నెంబర్ 1. మీరు చిరంజీవి గారి అభిమాని అయితే, మెగాస్టార్కి మీరు ప్రాణమైన అభిమాని అయితే ఖచ్చితంగా మీరు డ్యాన్స్ బాగా నేర్చుకోండి, ఎక్సర్సైజులు బాగా చేయండి, యోగాలు చేయండి, డ్యాన్స్ మూమెంట్లు చిరంజీవి గారి సినిమాలు చూసి నేర్చుకోండి. అలా మీరు హీరోయిజంలో నెంబర్ 1 అవుతారు.